శ్యామ్ సుందర్ గారు, సార్ పరిస్థితులు అవి బాగోలేకున్నా సర్వ్ కావడం ఎలా? సార్ ఇక్కడ పాయింట్ సార్ శ్యామ్ సుందర్ గారు, ఒక చిన్న విషయం ఏంటంటే, పరిస్థితులు బాగోలేకపోవడం అంటే పరిస్థితులు బాగోటం బాగోలేకపోవడం అనేది సబ్జెక్టివ్ అండి. అంటే ఒకడికి సింపుల్గా చెప్పాలంటే ఇవాళ మనలో మనం అందరం ఓవరాల్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా జీవించే జీవితం ఏదైతే ఉందో, మనం జీవించే జీవితం అంటే తిట్టుకుంటూ, చీ ఏంటి నా బతుకు ఇంత పాడుగా ఉంది, ఇంత చండాలంగా ఉంది, ఇంత బాగాలేదు ఏంటి నా లైఫ్ అని చెప్పి మనం తిట్టుకుంటూ, మనల్ని మనం శపించుకుంటూ, కృషించిపోతూ, కుళ్ళిపోతూ బ్రతికే ఈ జీవితం ఏదైతే ఉందో, ఇది ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మందికి కలల జీవితం. అంటే వాళ్ళు మళ్ళా జీవించాలని కలలు కంటూ ఉన్నారు. ఏ రోజుకైనా మనం అలా జీవించాలి, ఏ రోజుకైనా మనం అలా జీవించాలని కలలుకంటూ ఉన్నారు. సో ఇక్కడ పరిస్థితి ఏంటంటే, పరిస్థితులు బాగోలేవు అనేది మీ దృష్టికోణం. వాడిని అడిగితే ఇంత హ్యాపీగా ఉంటే పరిస్థితులు అద్భుతం కదా, ఇంకంతకంటే ఏం కావాలంటాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, పరిస్థితులు బాగోలేకపోవడం అనేది సబ్జెక్టు, మన దృష్టికోణాన్ని బట్టి బాగోలేకపోవడం బాగోవటం అనేది ఉంటుంది. కాబట్టి మనం ముందు దాన్ని ఎందుకని బాగాలేదని దాన్ని అర్థం చేసుకోవాలి, నెంబర్ 1. నెంబర్ 2, పరిస్థితులు బాగుండి లైఫ్ అలా స్మూత్గా వెళ్ళిపోయి లైఫ్ అలా స్మూత్గా అవుతుంటే మీరు కానీ, మీరు సాధించినా కానీ, మిమ్మల్ని మీరు కానీ, మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ అది విజయంగా భావించగలుగుతారా? సో ఒక సక్సెస్ అని చెప్పుకోవాలన్నా, మనం ఒక గర్వంగా మన మీద మనం ఒక గర్వించాలన్నా, లేదా మన పట్ల మనకు ఒక ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం పెరగాలన్నా ప్రతికూల పరిస్థితుల్ని అధిగమించినప్పుడే ఆ విజయానికి ఒక అర్థం, రుచి, ఆనందం. అలా కాకుండా ఇక్కడ మళ్ళీ రెండు విషయాలు ఏంటంటే, పరిస్థితులు ప్రతి వాళ్ళకి అటు ఇటుగానే ఉంటాయి. మీరు పరిస్థితులకి అంటే పరిస్థితులు వచ్చినప్పుడు రెండు రకాలండి మన యాటిట్యూడ్. మళ్ళీ ఇక్కడ ఈ యాటిట్యూడ్ ఏమవుతుందంటే, పరిస్థితులకు నువ్వు లొంగుతున్నావా, నువ్వు పరిస్థితులు లొంగ తీసుకుంటున్నావా? దీనికి కావాలంటే మనకు మోటివేషన్ లెక్చర్స్ చాలామంది చాలా విషయాలు చెప్తారు, చాలా చాలా ఎగ్జాంపుల్స్ చెప్తారు. సో ఈ చాలా చాలా ఎగ్జాంపుల్స్ చెప్పేటప్పుడు ఏంటంటే, మన ఈ పరిస్థితులు అనేవి మన ఇబ్బందులు పెడతాయి కానీ మన నేచర్ని మటుకు అవి ఏమీ చేయలేవు. అంటే మన నేచర్ని, నాకు మంచి మిత్రుడు ఉండేవారు 2009, ఇప్పుడు కూడా మంచి మిత్రులే అనుకోండి, 97లో పరిచయం అయినటువంటి మంచి మిత్రులు, అంటే దాదాపు 28 సంవత్సరాలు, 27-28 సంవత్సరాల పరిచయం మాది. రాజు అని చెప్పి, గోల్డెన్ రాజు గారు అని చెప్పి ఉండేవారు, ఉంటాడు ఆయన, ఉన్నారు కూడా ఇప్పుడు. మంచి బంగారం వ్యాపారం చేసే మంచి గుడ్ బిజినెస్ మ్యాన్. ఆయన చెప్పేవారు అనమాట అప్పట్లో, జీవితం అనేది మనని ఎప్పుడు కిందకేసి కొడుతుంది. అంటే ఆయన తనకున్న అర్థమైన లాంగ్వేజ్ చెప్పాడు. నాకు అది ఇప్పటికీ మనసులో ఎంత అతుక్కుపోయిందంటే, నాకు లైఫ్లో ఎప్పుడు పరిస్థితులు బాగాలేకపోయినా, ఎప్పుడు సమస్యలు వచ్చినా నాకు ఎగ్జాంపుల్ గుర్తొస్తుంది అన్నమాట. తను ఏం చెప్తారంటే, లైఫ్ అనేది ఎప్పుడూ కూడా మనిషిని నేలకేసి బలంగా కొట్టుద్ది, అంటే మనిషిని కిందకేసి కొట్టుద్ది అన్నమాట, కింది వైపుకి తొక్కుద్ది. లైఫ్ అనేది మనిషిని ఎప్పుడు కూడా లైఫ్లో కిందకేసి కొట్టుద్ది, రకరకాల మోడ్స్, రకరకాల మార్గాల్లో. ఒకటి భార్య ద్వారా కావచ్చు, బాస్ ద్వారా కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, రిలేటివ్స్ ద్వారా కావచ్చు, పేరెంట్స్ ద్వారా కావచ్చు, లేకపోతే మనం చేసే తప్పుడు నిర్ణయాల ద్వారా కావచ్చు, ఏదైనా సరే డెఫినెట్గా మనిషిని లైఫ్లో కిందకేసి కొట్టుద్ది. అయితే ఆయన ఏమంటారంటే, కిందకేసి కొట్టడం వరకే దానికి హక్కు ఉంది, కానీ కిందకేసి కొట్టిన తర్వాత ఏం చేయాలో దాని చేతిలో ఏం లేదు. అక్కడి నుంచి మన చేతిలో ఉంటుంది. ఏంటి అంటే, నీ యాటిట్యూడ్, నీ నేచర్ మట్టి ముద్ద లాంటిదైతే అది ఎంత బలంగా కొడితే అంత బలంగా నేలకతుక్కుపోతుంది. నీ నేచర్ మట్టి ముద్ద లాంటిదైతే ఎంత బలంగా కొడితే అంత బలంగా నేలకతుక్కుపోతావు. అదే రబ్బర్ లాంటిదైతే ఎంత బలంగా కొడితే అంత బలంగా పైకి గాలిలో పైకి లేస్తావు, ఆకాశం వైపు లేస్తావు. సో పరిస్థితులు మనం ఎప్పుడు బాగోవు, పరిస్థితులు ఎప్పుడు మన కిందకేసి కొడతానే ఉంటాయి. నువ్వు మట్టి ముద్దలా నేలకతుక్కుపోయి, అంటే పరిస్థితులకు లొంగిపోయి నువ్వు నేలకతుక్కుపోతావా, పరిస్థితులను అధిగమించి నువ్వు పైకి రేజ్ అవుతావా అనేది మన చేతిలో ఉంటుంది. దానికి ఈ యొక్క శక్తిని భగవంతుడు కూడా మన దగ్గర నుంచి వేరు చేయలేడు. That is the power, that is the greatness of this power.